Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము పదహారు వచనం నుండి కూడా మనం చూసినట్లయితే, అబ్రహామును దేవుడు ఆశీర్వదించి తనకు ఒక్కగానొక కుమారుని వాగ్దానంతో ఆయన కుమారుణ్ణి ఇచ్చి ఉన్నారు. అబ్రహాం యొక్క జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానము నెరవేర్చడానికి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. అక్కడ ఇరవై ఐదు సంవత్సరాలు విశ్వాసంతో అబ్రహాము కనిపెట్టి ఉన్నాడు. అయితే ఇస్సాకు కూడా తండ్రి ఏ విధంగా అయితే దేవుని యందు విశ్వాసంతో ఉండి ఉన్నాడో అదే విశ్వాసముతో తండ్రి యొక్క అడుగు జాడల్లో ఇస్సాకు నడుస్తూ ఉన్నాడు. తండ్రి వారు బావిలు తవ్వించాడు. అవి మళ్ళా ఆ దేశీయులు మూసివేసినప్పుడు మళ్ళా ఇస్సాకు ఆ బావులన్నిటినీ కూడా మళ్ళా తిరిగి తవ్విస్తూ ఉన్నాడు. ఆయన అలా తవ్విస్తూ ఉన్నప్పుడు ఆ దేశీయులు వచ్చి ఇది మాది బావి, ఇది మేము తవ్వుకున్నాం అన్నారు. ఫస్ట్ దాన్ని సరే మీదేనా అని వదిలేసేసి వచ్చేసాడు. తను తెలుసు అది తన తండ్రి తవ్వించిందని. మళ్ళా ఇంకొక బావి దగ్గరికి వెళ్ళి ఇంకొక స్థలం దగ్గరికి వెళ్ళి ఆ బావి మళ్ళీ పూడ్చబడిన బావిని మళ్ళా తవ్విస్తూ ఉంటే మళ్ళా తవ్వుతూ ఉన్నప్పుడు మళ్ళా అక్కడికి వచ్చారు. ఈ బావి మాది అన్నారు. సరే మళ్ళీ ఆ బావిని కూడా విడిచిపెట్టేసేసి మళ్ళీ ఇంకొక స్థలానికి వెళ్ళి అక్కడ మళ్ళా బావి తవ్వుతూ ఉన్నారు. అక్కడ కూడా వాళ్ళు వచ్చారు. వచ్చి అక్కడ కూడా జగడమాడి ఇది మాదని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇస్సాకు వాళ్ళతో గొడవ పెట్టుకోలేదు. తనకు సత్యం తెలుసు వాళ్ళ తండ్రి తవ్వించిన బావులని. కానీ వాళ్ళతో జగడమాడకుండా మళ్ళా ఇంకో స్థలానికి ఇంకో స్థలానికి అలాగ వెళ్ళిపోతూ వచ్చారు. ఆఖరికి ఇంకొక స్థలంలోకి వెళ్ళి అక్కడ బావులు మళ్ళా తవ్విస్తూ ఉంటే అక్కడికి వాళ్ళు రాలేదంట, వాళ్ళు వచ్చి జగడమాడలేదంట. అందుకని ఇస్సాకు దానికి ఏం పేరెట్టారంటే రెహెబోతు అని పేరు పెట్టారు. అంటే ఎడము, వారికి నాకు ఎడము దూరము కలుగు చేసి ఉన్నావు, గొడవ ఆడకుండా వాళ్ళకి నాకు మధ్యలో ఎడము చేసావు అనే అర్థమిచ్చే రెహెబోతు అనే ఆ యొక్క ఆ పేరు దానికి పెట్టడం జరిగింది. అక్కడ నుండి ఆయన బెయిర్షెబాకు వెళ్ళడం, బెయిర్షెబాకు అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని యొక్క ప్రత్యక్షతను తను చూచి ఉన్నాడు. అబ్రహాము దేవుడు, తండ్రి అయిన దేవుడు అబ్రహాంతో మాట్లాడిన దేవుడే ఇస్సాకుతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను నేనే, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేస్తాను అని చెప్పి దేవుడు ఇస్సాకుకు ప్రత్యక్షమై స్వయంగా మాటలు చెప్పి ఉన్నారు.
సో అంటే ఇక్కడ చాలా సంతోషకరమైన విషయము ఏంటి అంటే, తండ్రిని బట్టి బిడ్డను ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆశీర్వదించడం మట్టుకు మాత్రమే కాదు, నీ సంతానాన్ని నేను విస్తరింప చేస్తాను అని దేవుడు స్వయంగా ఇస్సాకుతో మాట్లాడి ఉన్నారు. సో ఈ రోజున తల్లిదండ్రులమైన మనము భక్తితో ఉంటే, దేవుని యందు మనకు ఉండవలసినంత భయము భక్తి ఉంటే దేవుడు మనలను బట్టి మన బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నారు. అంటే మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం, మన బిడ్డలు ఆశీర్వదింపబడాలి, మన బిడ్డలు ఉన్నత స్థితిలో ఉండాలి, మనకంటే హెచ్చైన స్థితిలో వారు ఉండాలని మనం ఆశపడడం తప్పేమీ కాదు. కానీ వారు ఆ విధంగా వారు మనకంటే హెచ్చైన స్థితిలో వారు ఆశీర్వదింపబడాలి అంటే మనము దేవుని యందు మనకు ఉండవలసినంత భక్తి మనం కనపరిస్తే దేవుడు అద్భుతమైన రీతిలో మనం అడగక్కర్లేకుండానే ఆయనే ఇన్వాల్వ్ అయ్యి, నేను నీ తండ్రి అయిన దేవుడను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను నేను విస్తరింప చేస్తానని దేవుడే స్వయంగా మన బిడ్డలకు ప్రత్యక్షమై ఆయన ఏదో విధంగా తన కార్యాన్ని, తన యొక్క ప్రేమను, ఆయన ఆయన ఆశీర్వాదాన్ని మన బిడ్డలకు ఆయన చేస్తూ ఉంటారు. సో అక్కడ దేవుడు స్వయంగా యెహోవా దేవుడు ఇస్సాకుతో స్పష్టంగా మాట్లాడడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ బావి త్రవ్విరి. దానికి ముందు అక్కడ అతడు ఒక బలిపీఠమును కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారమును వేసుకునెను. తన గుడారాన్ని వేసుకునే దానికి ముందుగా ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయడానికి ముందు ఒక బలిపీఠాన్ని కట్టి ఉన్నాడు. ఎందుకంటే నా అబ్రహాం యొక్క దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడారు, నన్ను ఆశీర్వదిస్తానని చెప్పారు, నన్ను విస్తరింప చేస్తానని చెప్పారు, నాకు తోడుగా ఉంటానని చెప్పారు, నన్ను భయపడవద్దని చెప్పారు. ఇంత స్పష్టంగా నాతో మాట్లాడిన దేవునికి నేనొక బలిపీఠమును కట్టిస్తానని చెప్పి యెహోవా నామమున అక్కడ బలిపీఠాన్ని కట్టి ఉన్నారు. అక్కడ ప్రార్థన చేసిన తర్వాత తన గుడారాన్ని అక్కడ వేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో దేవుని బిడలమైన మన జీవితాల్లో ప్రభు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. మనం ఒక గుడారం వేసుకునే ముందు బలిపీఠమును కట్టి ప్రార్థన చేసి అప్పుడు మన గుడారాన్ని మనం వేసుకోవడం అది మనకెంతో ఆశీర్వాదకరం. ఇస్సాకు జీవితంలో అలా బలిపీఠమును కట్టి ప్రార్థించి తన యొక్క గుడారాన్ని వేసుకోవటం వల్ల అనేకమైన ఆశీర్వాదాలు ఇస్సాకు పొంది ఉన్నాడు. సో మన జీవితాల్లో కూడా మన తల్లిదండ్రులను బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదించాలి, మనలను బట్టి మన బిడ్డలను దేవుడు ఆశీర్వదించాలి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు. నాయన ఈ దినాన నా తండ్రి ఇస్సాకు ప్రభువా, నీ యందు భయము భక్తి కలిగిన వాడిగా ఉండి తండ్రి ఏ విధంగా మీ యందు విశ్వాసము కలిగి ఉన్నారో, భక్తిని కలిగి ఉన్నారో అదే విధంగా ఇస్సాకు కూడా కలిగి ఉండటను బట్టి, అబ్రహామును బట్టి దేవా తన యొక్క తండ్రిని బట్టి తన్ను మీరు ఆశీర్వదించి విస్తరింపచేసి తోడుగా ఉంటూ ధైర్యపరిచిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అలా మా జీవితాల్లో కూడా నాయన మా తల్లిదండ్రులను బట్టి మాకు, మమ్మల్ని బట్టి మా బిడ్డలకు ఆశీర్వాదం కలుగునట్లుగా మా ప్రవర్తనలు మీ దృష్టికి ఇష్టముగా ఉండడానికి మీ కృపతో నింపి మీరు మహిమ తెచ్చుకునమని మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పిస్తూ ఉన్నాం. బలహీనలను మీరు బలపరచండి నాయన. ఎవరు దుఃఖములో కన్నీటితో ఉన్నారో నాయన, ఆపరేషన్స్, హాస్పిటల్ ప్రభువా మరి వెళ్ళి వచ్చిన బిడ్డలను అందరినీ కూడా మీరు ధైర్యపరిచి బలపరిచి స్వస్థపరిచి మహిమ తెచ్చుకోమని ఏసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.